WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో palm Satyanarayana, WiFi news, Jagtial. Congress party Sevadal రాష్ట్ర పదాధికారులను, జిల్లా పదాధికారులను పార్టీ కార్యక్రమాల్లో విస్మరిస్తున్నటువంటి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్త మోహన్ గారి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా రాష్ట్ర టీపీసీసీ నాయకత్వానికి, కాంగ్రెస్ సేవాదల్ రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి జగిత్యాలకు విచ్చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి సన్మాన కార్యక్రమంలో సభకు అధ్యక్షత వహించిన సభాధ్యక్షులు కొత్త మోహన్ గారు పీసీసీ నాయకులను, పదాధికారులను, కాంగ్రెస్ సేవాదల్ రాష్ట్ర నాయకులను, సేవాదల్ జిల్లా నాయకులను కనీసం వేదిక మీదకి ఆహ్వానించక మాట్లాడించేటువంటి పరిస్థితి కల్పించకపోవడంతో కాంగ్రెస్ సేవాదల్ కార్యకర్తలు, నాయకులు మనోవేదకు రాష్ట్ర సేవాదల్ కార్యదర్శి ముఖేష్ ఖన్నాకు వివరించగా టీపీసీసీ అధిక నాయకత్వానికి, కాంగ్రెస్ సేవాదల్ రాష్ట్ర నాయకత్వానికి ఫిర్యాదు చేయడం జరిగిందని, క్రమశిక్షణకు మారుపేరైన నిస్వార్థ కాంగ్రెస్ సేవల కార్యకర్తలను విస్మరించిన నాయకులకు గుణపాఠం చెప్పాలని డిమాండ్ చేశారు. లక్ష్మణ్తో WiFi News, Jagtial.
Telangana రాష్ట్ర మంత్రివర్గంలో నూతన మంత్రిగా పదవి బాధ్యత స్వీకరించి జగిత్యాలకు విచ్చేసినటువంటి అన్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారిని సన్మానించేటువంటి కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి సన్మాన కార్యక్రమంలో సన్మాన కార్యక్రమం సభ అధ్యక్షత వహించినటువంటి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొత్త మోహన్ గారు కాంగ్రెస్ పదాధికారులను, కాంగ్రెస్ సేవాదల్ రాష్ట్ర పదాధికారులను, కాంగ్రెస్ సేవాదల్ జిల్లా పదాధికారులను కనీసం వేదిక మీదకి ఆహ్వానించక, కనీసం వారిని మాట్లాడించే ప్రయత్నం చేయక ప్రోటోకాల్ రగడ రాజేసినటువంటి సభకు అధ్యక్షత వహించినటువంటి కొత్త మోహన్ గారి మీద చర్య తీసుకునే విధంగా టీపీసీసీ సేవాదల్, టీపీసీసీ నాయకత్వానికి మేము ఫిర్యాదు చేస్తున్నాం. క్రమశిక్షణకు మారుపేరైనటువంటి కాంగ్రెస్ సేవాదల్ను విస్మరిస్తున్నటువంటి నాయకులకు కనువిప్పుగా ఇది ఉండాలని చెప్పని మా యొక్క విన్నపం. Thank you.